అందరికీ నమస్కారం. సినిమా రంగంలో కొన్ని సినిమాలు, తక్కువ సినిమాలు చేసినా అత్యధిక ప్రేక్షకాదరణ పొందిన హీరో Pawan Kalyan. ఇదైతే యథార్థం. చిరంజీవి తమ్ముడుగా అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి అనే సినిమాతో తెలుగులో ప్రవేశించిన, నటన రంగంలో ప్రవేశించి చిత్రరంగంలో ప్రవేశించిన నాటి నుండి నేటి వరకు చేసిన సినిమాలు కొన్నే, తక్కువ, పదుల సంఖ్యలోనే ఉంటాయి సినిమాలన్నీ. అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ స్టార్డమ్ కానీ ఊహించినంత ఎత్తుకు ఎదిగిపోయాడు Pawan Kalyan. దానికి కారణం అతని వ్యక్తిగత ఇమేజ్ కూడా కొంత యాడ్ అయింది. సినిమాల్లో చేసే హీరోయిజంతో పాటు సమాజం పట్ల మాట్లాడే మాటలు కానీ కమిట్మెంట్ కానీ అవన్నీ కూడా అతని ఇమేజ్ని పెంచినాయి అనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాకుండా అత్తారింటికి దారేది తర్వాత అజ్ఞాతవాసం సినిమా వచ్చింది. ఆ తర్వాత కరోనా టైము, ఆ టైము ఈ టైము రావటం, ఇవన్నీ ఆయన జనసేన పార్టీని 19 ఎలక్షన్లో రాష్ట్రం మొత్తం అభ్యర్థులు పెట్టి పోటీ చేయటం, ఇట్లా సినిమాలు తగ్గించుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత 19 ఎలక్షన్లో ఘోర పరాభవం తర్వాత ఆయన కూడా 2 సార్లు ఓడిపోవటం, ఆయన అభ్యర్థులందరూ ఓడిపోవటం, ఒక్క ఎమ్మెల్యే మాత్రం రాజోలు గెలవటం, అక్కడి నుంచి రాజకీయాలు చెప్పి సినిమాలకే వస్తారని అందరూ ఊహించారు. కానీ అక్కడ జరగల. అటు రాజకీయాల్లోనూ పనిచేస్తూ ప్రజా సమస్య పట్ల స్పందిస్తూ ఇటు సినిమాలు కూడా అజ్ఞాతవాసం చేశారు. అది అంత ఆదరణ పొందల. తర్వాత వకీల్ సాబ్ మంచిగా సక్సెస్ అయింది. అదేవిధంగా తర్వాత భీమ్లా నాయక్, ఈ రెండు సినిమాలు కూడా ప్రజాదరణ పొందినాయి అని చెప్పొచ్చు. వ్యాపారపరంగా కూడా నిర్మాతకు లాభాలు తెచ్చిపెట్టి, ఆ తర్వాత కరోనా ముందు రిలీజ్ అవ్వాల్సిన hari hara veera mallu ఈ సినిమా కృష్ణని డైరెక్టరు ప్రారంభించాడు, ఏఎం రత్నం నిర్మాతగా. అయితే ఈ సినిమా క్రిస్టియన్ గురించి కూడా ఇక్కడ ఒక సందర్భం చెప్పుకోవాలి. క్రిష్ పౌరాణిక మైథలాజికల్ జ్ఞానపదానికి సంబంధించిన సబ్జెక్టులు కానీ లేదంటే హిస్టారికల్ సబ్జెక్టులు కానీ తీయటంలో క్రిష్లు నిపుణుడని చెప్పొచ్చు. ఎందుకంటే గౌతమీపుత్ర శాతకర్ణి అనే సినిమాని బాలకృష్ణతో తీసి ఆనాడు బాలకృష్ణ ఉన్న మార్కెట్ కన్నా కూడా ఎక్కువ మార్కెట్, హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్ వచ్చిన చిత్రంగా నిలిచింది. ఆ సినిమా కూడా బాగా రన్ అయింది, విశేష ఆదరణ పొందిందంటే దానికి కారణం డైరెక్టర్ క్రిష్. అలాంటి హిస్టారికల్ సినిమానే ఈ hari hara veera mallu. ఈ hari hara veera mallu సినిమా Pawan Kalyan క్రిష్ డైరెక్షన్లో మొదలెట్టారు. తర్వాత Pawan Kalyan రాజకీయాల్లో బిజీ అవటం వలన క్రిష్ ప్రాజెక్ట్ మీద వెయిట్ చేయలేను, నాకు నా ఇతర నిర్మాతలు ఇబ్బంది ఉందని క్రిష్ ఆ సినిమా నుంచి బయటకు తొలగాడు. తర్వాత నిర్మాత ఏఎం రత్నం కొడుకు కూడా దానికి డైరెక్షన్, అతను కూడా ఆ కుర్రాడు కూడా డైరెక్టర్గా రాణిస్తున్నాడు కాబట్టి ఆ కుర్రాడు డైరెక్షన్లోనే కడమ సినిమాని కంప్లీట్ చేశారు. రత్నం గారి సినిమా ఎలా ఉంటుందంటే ఆయనతో నాకు ఉన్న పరిచయం తెలుసు కాబట్టి ప్రతి క్రాఫ్ట్లో కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఏఎం రత్నం గారిది. ప్రతి దాంట్లోనూ ఆయనకు అవగాహన ఉంది, నాలెడ్జ్ ఉంది. అంత డెడికేటెడ్ ప్రొడక్షన్ చేసే నిర్మాతగా చెప్పొచ్చు రత్నం గారిని. వాళ్ళ అబ్బాయి కూడా అది డైరెక్టర్గా కూడా కొన్ని సక్సెస్లు వచ్చినాయి, కొన్ని ఫెయిల్ అయినా కానీ డైరెక్టర్గా అతను కూడా అబ్రాడ్లో డైరెక్షన్ కోర్స్ చేసి వచ్చి సినిమా ప్రాక్టికల్గా కూడా సినిమాలు తీసి డైరెక్టర్గా కూడా సక్సెస్ఫుల్ డైరెక్టర్గా కూడా ఆ కుర్రాడు ఉన్నాడు. అలాంటి కుర్రాడు కృష్ణుడు సినిమా నుంచి తప్పుకున్న తర్వాత అతని ఆధ్వర్యంలో hari hara veera mallu సినిమాని రాజకీయాల్లో ఉన్న కరోనా వచ్చినా Pawan Kalyan deputy chief minister అయిన తర్వాత 12 నెలలకి డిప్యూటీ సీఎం అయిన తర్వాత 12 నెలలకి ఈ సినిమాని ఆయనకు అవకాశం ఉన్నప్పుడల్లా సండేస్ లేకపోతే సాటర్డేస్ హాలిడేస్ లేకపోతే మార్నింగ్ 2 అవర్స్ ఈవినింగ్ 2 అవర్స్ అట్లా చేసుకుంటా ఆ సినిమాని కంప్లీట్ చేసుకొచ్చారు నిర్మాతలు ప్లస్ Pawan Kalyan కూడా. ఇదంతా కూడా నా మూలన జరిగిన డిలే కాబట్టి నేను బాధ్యత తీసుకున్నాను. రెమ్యునరేషన్ కూడా తీసుకోకుండా సినిమాని ప్రమోట్ చేయటం, వైజాగ్లో ఒక ఈవెంట్, హైదరాబాద్లో ఒక ఈవెంట్, రెండు రాష్ట్రాల్లో కూడా 2 ఈవెంట్లు పెడుతూ Pawan Kalyan మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి సినిమా మొత్తాన్ని ఆయన భుజాల మీద వన్ మ్యాన్ షోగా సినిమాలో నటించడం, సినిమా నడిపించడంతో పాటు బయట మార్కెటింగు, సినిమా పబ్లిసిటీ వ్యవహారాల్లో కూడా Pawan Kalyan పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ఈ సినిమాని ప్రెస్టేజ్గా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తి కలిగింది. అయితే ఈ సినిమాకు ప్రత్యేకత ఉంది. ఇక్కడ రాజకీయ వర్గాల్లో అన్ని పార్టీల వాళ్ళు కూడా ఈ సినిమాని సపోర్ట్ చేస్తూ మనకు కనపడింది. చంద్రబాబు గారు డిప్యూటీ సీఎం Pawan Kalyan ఎలా ఉంది సినిమా అని ఆయన సినిమా మీద నేను తెలుసుకుంటున్నాను, సినిమా ఎలా వచ్చింది అని అడగటం జరిగింది. లోకేష్ సినిమా సక్సెస్ అవ్వాలి అన్న పవన్ అన్నకు మంచి పేరు రావాలని లోకేష్ ట్విట్టర్ ఇవ్వటం, పర్సనల్గా కూడా కలిసి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన జన సైనికులు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ కూడా ఈ hari hara veera mallu సినిమాని చూస్తున్నారు, అంతా కూడా బాగుందని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఉప్పు నిప్పుగా ఉండే Pawan Kalyan, జగన్మోహన్ రెడ్డి ఉప్పు నిప్పుగా జగన్ని అదాపాతాళం తొక్కేస్తా అన్న Pawan Kalyan సినిమాని కూడా జగన్మోహన్ రెడ్డి సినిమా మీద కాంట్రవర్సీ కామెంట్లు చేయొద్దు, ఎలాంటి పోస్టులు కూడా పెట్టొద్దు అని Pawan Kalyan సినిమాకి ఇండైరెక్ట్గా మద్దతు తెలిపారు. Pawan Kalyan గారి సినిమా గురించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ycp శ్రేణులకు ఒక మాట చెప్పారు, నెగిటివ్ పోస్టులు పెట్టొద్దు, సినిమాని సినిమాగా చూడండి, బాగుంటే చూడండి, బాగాలేదు మీ ఇష్టం అది, అంతేగాని కామెంట్లు చేయొద్దు, సినిమాని డీగ్రేడ్ చేసే విధంగా మాట్లాడొద్దు అని ycp అభిమానులకి ycp అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇలా అన్ని రకాల ప్రజలు కూడా దీన్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇది ఒక హిస్టారికల్ సినిమాగా చెప్పొచ్చు. గతంలో అల్లూరి సీతారామరాజు ఇలా కొన్ని అనేక హిస్టారికల్ సినిమాలు ఎలా అయితే వచ్చినాయో అలాగే ఇది కూడా ఒక హిస్టారికల్ సినిమాగా చెప్పొచ్చు. దీన్ని బీజేపీ వాళ్ళు ఏమో Pawan Kalyan అంటే హిందూ మతాన్ని భుజాన్ని ఎత్తుకున్నాడని బీజేపీ వాళ్ళు, ఇటు జన సైనికులు, ఇటు టీడీపీ, అటు ycp, రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు. దీని మీద ycp నేత అంబటి రాంబాబు కూడా సినిమా హిట్ అవ్వాలి, పవన్ కళ్యాణ్కి మంచి కనకవర్షం కురవాలని కోరుకున్నాడు. ఇది మంచి వాతావరణం. అంతేకాకుండా ఈ సినిమాకి స్పెషల్ షోలకి పర్మిషన్ ఇచ్చారు, టికెట్ రేట్లు పెంచుకుంటా కూడా ఇరు రాష్ట్రాలు కూడా సహకారం అందించాయి. అయితే ఇక్కడ సినిమాని సినిమాగా చూడండి, దాన్ని విమర్శించొద్దు అనేది అందరూ కూడా అన్ని రాజకీయ పక్షాలు కూడా ఏకోన్ముఖంగా ఈ సినిమాకి సపోర్ట్ చేసినని చెప్పొచ్చు. ఇక సినిమా ఎలా ఉంది, ఓపెనింగ్స్ 3-4 డేస్, గురు శుక్రు శని ఆది 4 రోజులు హాలిడేస్ ఉన్నాయి, సెలవులు ఉన్నాయి. ఈ వీకెండ్ కాబట్టి ఓపెనింగ్స్ అదిరిపోతాయి. సోమవారం నాడు ఒరిజినల్ రిపోర్ట్ ఎలా ఉందనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం మేరకు ఇందులో ఒక సన్నివేశం ఫ్యాన్స్ని గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉందనేది చెప్పొచ్చు. అది ఏంటంటే పులి సన్నివేశం అనేది ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటా ఉంది ఈ సినిమా. ఈ సినిమా సక్సెస్ అవ్వాలని అన్ని రాజకీయ పార్టీలు, అందరి నాయకులు కూడా కోరుకుంటారు. ఎందుకంటే అది Pawan Kalyan అందరికీ అభిమాని నటుడే, ఫ్యామిలీతో చూసే సినిమాలు తీశాడు Pawan Kalyan. అందుకని అందరూ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి సోమవారం నుంచి కలెక్షన్ డ్రాప్ అవుతాయా లేకపోతే కలెక్షన్ పెరుగుతాయా అనేది సినిమా ఒరిజినల్గా ప్రజాదరణ పొందిందా లేదనేది వీక్ డేస్లో తెలుస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తాం. ఈ సినిమా సక్సెస్ కావాలని మేము కూడా మా ఛానల్ తరఫున కోరుకుంటూ Pawan Kalyan గారికి entire Harihara Veeramallu cinema team కూడా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.